నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను ఈ కాంబినేషన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. బాలయ్యకు ఎలాంటి సినిమా చేస్తే ఆడియన్స్ నుంచి విజిల్స్ లభిస్తాయో అలాంటి కథతో, అలాంటి విజువల్స్తో బోయపాటి శీను విజిల్స్ వేపిస్తారు ఆడియన్స్ దగ్గర. ఆయన డైరెక్షన్ డైరెక్షన్ ఫోర్స్ కేవలం బాలయ్యకు మాత్రమే సూట్ అవుతుందని చెప్పొచ్చు. ఈ ఇద్దరు కలిసి చివరగా అఖండ సినిమా చేయగా త్వరలో అఖండ టూని సెట్స్ మీదకు తీసుకెళ్లబోతున్నారు. అఖండ టూ సినిమా డిసెంబర్లో మొదలవుతుందని తెలుస్తుంది. అయితే ఈ సినిమా క్రూలో కొన్ని మార్పులు చేస్తున్నట్టు తెలుస్తుంది. అఖండ టూ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా థమన్ ఫిక్స్ అనుకుంటుండగా థమన్ని కాదని మరో మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేయాలని నిర్ణయించుకున్నాడట బోయపాటి శీను. అలా ఎందుకు అంటే స్కంద సినిమా విషయంలో బోయపాటి థమన్కు కొంత డిస్టర్బెన్స్ వచ్చిందట. అందుకే అఖండ టూకి థమన్ని తీసి తీసేసి అతని ప్లేస్లో యానిమల్ మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ని తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. అఖండ సినిమాకు థమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి స్పెషల్గా చెప్పుకున్నారు అప్పట్లో. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆ క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అయింది. మరి అలాంటిది ఆ సినిమా సీక్వెల్లో థమన్ని కాకుండా మరో మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టడం కాస్త షాకింగ్గానే ఉంది. మరి ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాలి అంటే మరి కొంత సమయం వెయిట్ చేయాల్సిందే. థమన్ కూడా వరుసగా క్రేజీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఒకవేళ దానివల్ల ఏమైనా ఈ ఆఫర్ని వదులుకున్నాడేమో కానీ అఖండ టూ మాత్రం థమన్ చేస్తేనే బాగుంటుందని నందమూరి ఫ్యాన్స్ కూడా అంటున్నారు. మరి ఈ విషయంలో నిర్ణయం మార్చుకునే ఛాన్స్ ఉందా లేదా అన్నది చూడాలి. ఈ విషయం లీక్ అయిన తర్వాత అఖండ టూకి మ్యూజిక్ డైరెక్టర్గా అతను మిస్ అయితే ఆ మ్యాజిక్ మిస్ అవుతామేమో అనే అభిప్రాయం ఆడియన్స్, ముఖ్యంగా నందమూరి ఫ్యాన్స్ వెలుబుచ్చారు. చూడాలి ఇది ఎంతవరకు నిజమన్నది. ఈ అఖండ టూకి తమన్ని కాకుండా వేరే మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకోవడంపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోండి.